అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ రోజు ఇంక ఇవాళ నైట్ హైదరాబాద్కి వెళ్ళేది ఉంది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం చేసాము అనేది ఈ వీడియోలో చూసేయండి. మా ఇంటికి ఒక పది అడుగుల దూరంలో ఇలా బావి అయితే ఉంటది. ఇంకా ఆ బావి దగ్గర డైలీ మేము భోగి పండుగ రోజు భోగి మంట వేసామో లేదో కానీ ఆ రోజు నుంచి ఇవాళ వరకు రోజు మార్నింగ్ ఇలా చలిమంట అయితే కంపల్సరీ. మేమేదో చల్లగా ఉందని కాసిన్ని పుల్లలన్నీ అక్కడ వేసి వెలిగించుకుంటే ఈ పిల్లలు మాత్రం అది ఆడుకోవడానికే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. యాక్చువల్లీ బావి దగ్గర చిన్నప్పుడు ఫుల్గా అంటే నీట్గా ఉండేది మొత్తం. జనాలు కూడా రెగ్యులర్గా వచ్చి ఇక్కడ నుంచి వాటర్ని తోడుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటి అంటే అన్ని ట్యాప్స్ మోటార్లు వచ్చేసాయి కదా, సో ఈ బావి దగ్గరికి ఎవరు రావడం మానేశారు. బావిలో వాటర్ అయితే చాలా లోపలికి ఉంటాయి. ఇప్పటికి కూడా మేము మా ట్యాంక్కి ఇక్కడ నుంచే వాటర్ సప్లై అవుతాయి అన్నమాట. ఇంకా ఇలా చుట్టూ కూడా మెస్సీగా అయిపోయింది మొత్తం. అంటే మనుషులు తిరుగుతుంటే ఒకలా ఉంటుంది, తిరగకపోతే అలా అయిపోయింది. మా చిన్నప్పుడు మాత్రం ఎక్కువగా అక్కడే గడిపింటాము. ఇంకా నైట్ ఊరెళ్ళేది ఉంది కదా, సో ఇంట్లో కాచిన వంకాయలు, చిక్కుడుకాయలు ఇవన్నీ తెంపుదామనేసి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా మా చెల్లి ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు లేచి తెంపిందో కానీ వంకాయలన్నీ ఆల్రెడీ తెంపేసింది. ఇంకా అది తెంపాక మనకు ఒకటి కూడా కనిపించవు, ఇంకా వదిలేశాను. నెక్స్ట్ చిక్కుడుకాయలు అయితే తెంపుతూ ఉన్నాము. యాక్చువల్లీ బయట మార్కెట్లో రెగ్యులర్గా ఎన్ని దొరికినా కానీ మన చెట్లకు కాసినవి అవి టేస్టే వేరు. ఎందుకు ఇలా అంటున్నానంటే నేను చిక్కుడుకాయలు ఎప్పుడైనా బయట తీసుకునేటప్పుడు కూడా ప్రెస్ చేసి చేసి తీసుకుంటా. వాటిలో గింజలు బాగా ఉంటేనే టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది. సో ఇంకా ఇక్కడ కూడా సేమ్ అంతే, ప్రతిదాన్ని టచ్ చేసుకొని మరీ చూసి తెంపుతా ఉన్నాము. గింజలు లేకుండా తింటే చిక్కుడుకాయ అంత రుచిగా ఉండదు. సో ఇంకా అలా మొత్తం ఏమేం ఏమేమి నీట్గా అయ్యాయో వాటిని మాత్రమే తెంపుతూ ఉన్నాము. చూడాలి ఎన్ని అవుతాయో. బట్ నేను వీటన్నిటికీ కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. ఇంకా మీరు ఎలా తెంపుతున్నారని ఇన్స్పెక్షన్కి వచ్చిందనమాట మా అమ్మ అయితే. సో ఇలా ఉన్నవన్నీ తెంపేశాము. చాలా చిన్నవి అనమాట ఇవి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఫైనల్లీ ఎన్ని అయ్యాయి చూడండి ఒకసారి. మొత్తం ఇంత వచ్చేసాయి, చాలా ఎక్కువగా వచ్చేసాయి. అంటే ఒక మూడు కేజీల దగ్గరికి అయితే వచ్చేసి ఉంటాయి. ఇంకా వంకాయలు అయితే ఇన్ని అయ్యాయి. మామూలుగా ఎక్కువగా అవుతుండే, ఈ మధ్య తగ్గిపోయాయి. ఇంతకు ముందేమో చిక్కుడుకాయ చెట్టు చాలా చిన్నగా ఉండేది, వంకాయలు పెద్దగా అయిపోయినాయి. ఇప్పుడు రెండు రివర్స్ అయిపోయాయి అన్నమాట. ఇవాళ మొత్తం మీద మేము హార్వెస్ట్ చేసినవి అయితే ఇవే. ఫ్లవర్స్ ఆల్రెడీ అమ్మకి ఇచ్చేసింది, దేవుడికి కూడా పెట్టేసింది అనమాట అమ్మ. రోజు ఇంకా అక్కడ కాసేవే సరిపోతున్నాయి అమ్మకైతే. ఇంకా ఊరికి వచ్చే ముందంతా ఇలా వీడియోలు చేద్దాం అలా వీడియోలు చేద్దామని చాలా అనుకొని వస్తాను, కానీ అస్సలు కుదరదు. ఏదో పనిలో మునిగిపోతామని అస్సలు అనుకోకండి. ఇదిగో ఇలా ఏదో ఒక గొడవలు అయితే ఉండనే ఉంటాయి. ఈ పంచాయతీలు తీర్చడానికే సరిపోయిద్ది. నార్మల్గా పని చేస్తే ఆకలేసిద్దో లేదో తెలియదు, కానీ ఇలా మా పిల్లలందరి మధ్యలో ఉంటే ఎప్పుడు ఆకలేసిద్దో తెలీదు. ఇంకా అమ్మ అయితే ఉగ్గాని ప్రిపేర్ చేసేసింది, ఉగ్గాని పెట్టుకొని తినేసాము.
ఇంకా మావాడైతే వాడి ఫస్ట్ బర్త్డే ఆల్బమ్ చూసుకుంటా ఉన్నాడు. రెగ్యులర్గా చూసుకోం కానీ ఇలా ఎప్పుడైనా పురాతన తవ్వకాల్లో బయటపడినట్లు పడుతుంది, అప్పుడు మా వాడికి కనిపించింది. సో దాన్నైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. మా ఇంట్లో ఏదైనా నేను వాయిస్ ఓవర్ లేకుండా వీడియోస్ చేద్దాం అనుకుంటా, కానీ ఇలా యుద్ధాలు జరుగుతూ ఉంటే ఎలా చేస్తానో చూసేయండి.
ముందు వచ్చింది అనుకుంటే వెనకొచ్చింది ప్రేమ.
వాడు అని వీడే అని అమ్మమ్మ అని.
అవురా, కనుక్కుంటే ఫైనల్లీ
నువ్వు పోయి ఒక గ్లాస్ లో వాటర్ తెచ్చుకో.
అలా సవా లక్షల చర్చల తర్వాత అలిగి పడుకున్నాడు చిన్నోడైతే. ఫైనల్లీ వాళ్ళమ్మ మళ్ళీ కాంప్రమైజ్ చేసి టిఫిన్ అయితే తినిపిస్తూ ఉంది. పనిలో ఉంటే ఆకలి మీద అస్సలు ధ్యాస ఉండదు, కానీ ఇలా ఖాళీగా ఉన్నాం అనుకోండి ఏవో ఒకటి తిందాం అనిపిస్తుంది. ఇంకా మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, అవైతే ఇంట్లో తీసుకొచ్చి పెట్టాడు డాడీ. సో వాటిని అయితే కాల్ చేస్తా ఉన్నాను. మా ఊర్లో ఈ మధ్య కాస్త ఎక్కువగానే పండిస్తున్నారులేండి. అలానే తెలియని వాళ్ళవి అస్సలు తెచ్చుకోము, తెలిసిన వాళ్ళకే చెప్పి తెప్పించుకొని తీసుకుంటాము. ఇంకా పిల్లలకు కూడా అదేంటో అంటే మన ఇంట్లో ఎక్కువగా చూడడం వల్లనో లేదంటే మనకేది ఇష్టమో పిల్లలకి అది ఇష్టమో రీజన్ తెలియదు, కానీ పిల్లలు కూడా దీన్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకరికేమో నిమ్మకాయ ఉప్పు వేసిస్తే ఇష్టము, ఒకరికి నార్మల్గా ఇష్టం. ఇలా అవే అయిపోయిన వెంటనే శనగబుడ్డలు. ఏ సీజన్లో తినాల్సినవి ఆ సీజన్లో తినేయాల్సిందే, లేకపోతే ఉండలేమన్నమాట. ఇవి మా ఊర్లో సైడే ఎక్కువగానే పండిస్తారు. ఎర్ర శనగలు అనమాట ఇవి, అందుకే కొంచెం సన్నగా ఉంటాయి. అదే కబులి చెన అయితే కొంచెం లావుగా ఉంటాయి. ఇంకా వీటిని అయితే వలిచేస్తా ఉన్నా ఊరికి తీసుకెళ్ళడం కోసం.
ఎంత?
Four plus four equals eight.
ఆ, మళ్ళీ అడుగు. అదే అడుగుతావా? ఇంకా వేరే అడుగు.
నెక్స్ట్ వేరే అడుగు.
Next, six plus seven.
నేను అడుగుతానా నిన్ను?
ఆ.
Six plus seven.
నువ్వు చెప్పు ఆన్సర్.
నాకు చెప్పు.
అది బిగ్గు, నాకు రాదు కదా.
ఫింగర్స్ లేవు.
నాకు చెప్పాలి. Five plus five చెప్పురా. Five plus five equals six.
అయ్ five plus
Ten. Five plus five equal to ten. Equals ten.
two plus three two plus three
Two. Two plus three is eight. No. Six.
Video పెట్టినండి.
Three equals six. Two plus three equals one, two, three, four, five, five.
Eight ఎట్లనే? Four plus three.
Four plus four plus three equals one, two, three, four, five, six, seven.
Okay.
Plus one equals two.
Zoom చేసినలే.
Two plus two equals four.
Zoom బాగా waste.
బాగా.
Two. Two plus two equals four. Four plus four equals eight. Eight plus eight equals eight plus eight plus
కాళ్ళు పెట్టుకుని కాళ్ళ ఫింగర్స్ పెట్టుకుని ఎయిట్ ఎయిట్.
వద్దులే. Two plus three
two plus three.
Nine plus three.
చదివేది నర్సరీ కానీ అడిషన్స్ కూడా వచ్చేసాయి. ఇంకా టెన్కి మించి అడిగామనుకో ఇంకా రివర్స్లో క్వశ్చన్స్ వేస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపు అయితే ఫుల్ టైం పాస్ చేసాము. అండ్ అలిగినప్పుడు చూడాలి వాడి ఫేస్, అసలు ఇంకా సూపర్ ఉండిద్ది. నైట్ ఊరు వెళ్ళేది ఉంది కదా, ఆస్తి పంపకాలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఏమేమి తీసుకెళ్ళాలనుకుంటామో అవన్నీ ఒక చోటికి పెట్టేసుకొని ముగ్గురం మూడు భాగాలు చేసేసుకుంటాము. ఇది ఏదో పెళ్ళైన తర్వాత స్టార్ట్ అయింది కాదు, ముగ్గురం హాస్టల్స్లో ఉన్నప్పుడు కూడా హాలిడేస్కి వెళ్ళిన ప్రతిసారి అంతే. ఇదొక ఫన్ గేమ్ లాగా ఉంటది మాకైతే. అంటే ఎవరికి ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా పెద్దగా పట్టించుకోం, కానీ వాంటెడ్గా గొడవ పడడానికి ఇది ఒక రీజన్ లా వెతుక్కుంటాము. ఇంకా ఇప్పుడు నాలుగు భాగాలు చేయాలి అన్నట్లుగా మా చెల్లి వాళ్ళ అబ్బాయి అయితే కూర్చొని ఉన్నాడు. వాడికి ఇవంటే చాలా ఇష్టం. మధ్య మధ్యలో కొన్ని కొన్ని తీసి వేసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఈ చిక్కుడుకాయలు అలాగే వంకాయలు ఇవన్నీ కూడా అమ్మ అక్క వస్తున్నా లేదా ఎవరైనా వస్తున్నా పంపిస్తూనే ఉంటారు. కొంచెం మేము ఉండేది మిడిల్లో కాబట్టి ఎవరు వచ్చినా ఇలా టచ్ అవుతారు కాబట్టి పంపిస్తారనమాట. చెల్లి ఒక్కటి డిఫరెంట్ ప్లేస్లో ఉంటుంది, అందుకోసం చెల్లిని ఎక్కువగా తీసుకోమన్నాము. ఈ పండగ మామూలు సర్వెంట్స్కి ఉంటుందో లేదో తెలియదు కానీ ప్రతి పండగకు ఊరికి వచ్చామంటే చాలు ఈ మామూలు కంపల్సరీ. అందులో ఇప్పుడు లిషిగాని బర్త్డే కూడా కొంచెం ఎక్కువ కదా, సో అదంతా కలిపి అమ్మ ఒకటేసారి ఇచ్చేసింది అనమాట. ఎప్పుడు ఊరు వచ్చినా సరే ఈ మామూలు కంపల్సరీ. నాకు తెలిసినంత వరకు తండ్రులకి పిల్లల మీద ఎంత ప్రేమున్నా బయట పెట్టుకోరు, బట్ తల్లి మాత్రం అది ఏదో ఒక విధంగా చూపిస్తూనే ఉంటారు. ఇన్ కేస్ కొడుకులు ఉన్నా సరే కూతుర్లకి దాచిపెట్టి ఇచ్చే తల్లులు చాలా మంది ఉన్నారు. కొడుకులకి ఎదురిచ్చి మరీ పెట్టే తల్లులు చాలా మంది ఉన్నారు. మాలా ముగ్గురు కూతుర్లు ఉన్న ముగ్గురికి సమానంగా ఇచ్చే మదర్స్ ఇంకా చాలా మందే ఉన్నారు. మా అమ్మ కూడా అందులో ఒకటే. ముగ్గురం అమ్మాయిలమైనా సరే ఊరు వచ్చినప్పుడంతా ముగ్గురికి ఈక్వల్గా ఎంతో కొంత అమౌంట్ ఇవ్వకుండా అస్సలు పంపించదు. అలా అని డాడీకి తెలీదా అంటే డాడీని అడిగే ముగ్గురికి ఇచ్చేస్తుంది, లేదా డాడీని ఇవ్వమని చెప్తాదనమాట. ఇదైతే కామన్. ఇంకా అమ్మ నిప్పట్లు చేసి పెట్టేసింది అనమాట ఊరికి వచ్చేసేసరికి. అంటే మేము ముగ్గురం వచ్చిన తర్వాత ఎలా ఉంటది అంటే ఎంతసేపు మూడు పూట్ల వండానా పిల్లలకి పెట్టానా అన్నట్లు ఉంటది. ఇంక ఇలా స్నాక్స్ చేయడానికి అమ్మకి అస్సలు టైం సరిపోదు. అందుకే మేము ఊరికి వస్తున్నాం అనగా పిల్లలు తినడానికి ఇంట్లో ఏవో ఒకటి కా ఉండాలి కదా అన్నట్లు అన్ని ప్రిపేర్ చేసి పెట్టేసి ఉంటది. తిన్న వరకు తింటాము ఉన్నన్ని రోజులు. ఫైనల్లీ ఉన్నవన్నీ కూడా మళ్ళీ అన్ని సర్దుకొని వెళ్తామన్నమాట. నేను అక్క ఒకే చోట ఉంటాం కాబట్టి ఇలా ఒక కాటన్ బాక్స్ తీసేసుకొని అందులో అయితే పెట్టేసుకుంటున్నాము మా ఇద్దరివి. ఇలా ఈ బాక్స్కి అయితే సరిపోయాయి అన్నమాట ఇద్దరివిను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెల్లివేమో వేరే బాక్స్లో పెట్టేసి చెల్లికి అలా ప్యాక్ చేసి ఇచ్చేసాము. ఇంకా ఇంతటితో మా పంపకాలు అయితే ముగిశాయి. దీని తర్వాత ఈవినింగ్ ఒక ప్లేస్కి వెళ్ళేది ఉంది. సో అక్కడికైతే వెళ్ళిపోవాలి అనుకున్నాము. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి నైట్ బస్ టైంకి అంతా రెడీ అయిపోవాలి.
మీలో ఎంతమందికి ఇలా సన్ఫ్లవర్ సీడ్స్ వేయించుకొని తినడం ఇష్టము పొట్టుతో పాటి? మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టము. చెల్లేమో నేను రాకముందు అన్నకు చెప్పి తీసుకొని రమ్మంటే అన్న జస్ట్ క్యాజువల్గా తినడానికేమోనని చాలా తక్కువ తెచ్చారు. బట్ ఇవి మాకు చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉన్న డే అంతా తినుకుంటూ కూర్చోమన్నా కూర్చుంటాము. ఎలాగో అది ప్యాక్ చేసుకుంటుంది కదా అనేసి చెల్లి దాంట్లోవి కొన్ని తీసేసుకొని అవి తినుకుంటూ కూర్చున్నా. ఇంకా వచ్చిన రోజు నుంచి వీటిని చూస్తూ ఉన్నాము. డ్రాగన్ ఫ్రూట్ చెట్లు తొట్లో ఊరికే మనం కట్ చేసి వేసిన దాని నుంచి వచ్చినవి. సపరేట్గా ఏం వేయలేదు కానీ ఇలా వచ్చేసాయి. అంటే మా ఊర్లో తోట ఉంది కదా, నేను ప్రీవియస్ వీడియోస్లో చూస్తే చూపించాను ఆల్రెడీ ఆ వీడియోని. సో అక్కడివి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో వీటిని డాడీని ఇందాక చిక్కుడు చెట్టు వాటి దగ్గర నాటమంటే అబ్బా వాటి పని అంతా చాలా ఉంటుంది, అవన్నీ కట్టాలి, నా వల్ల కాదు అన్నాడు. ఇంకా చెల్లి మా ఇంటి దగ్గర ప్లేస్లో మేము నాటుకుంటాంలే అని చెప్పేసి ఒక బాక్స్ తీసుకొని దానికి అంతా మట్టిని నింపేసి, అంటే కాస్త ఇసుక వేసి మట్టిని నింపుకొని వీటిని ఇలా తెంపి ప్లేస్ చేసుకుంటా ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. చెల్లికైతే ఇలా మొక్కల పిచ్చి కొంచెం ఎక్కువే. సో అవన్నిటినీ కూడా తీసేసుకుంటా ఉంది. లిటరల్లీ అవి ఇక్కడ ఉన్నా కూడా వేస్ట్ అయ్యేవే కాబట్టి అట్లీస్ట్ అక్కడ ఒక టూ త్రీ బ్రతికినా చాలు కదా అన్నట్లు అన్ని పెట్టేసుకోమని చెప్పాము. ఇంకా పైన అయితే కాస్త హోల్స్ చేసేసి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసాం. ఈ లోపు ఈవినింగ్ అయితే అమ్మ ఇవి ప్రిపేర్ చేసి పెట్టిందనమాట అరిసెలు. ఇవి కూడా నాకు కొన్నే కాల్చమన్నా తీసుకెళ్ళడానికి, అంటే అవి రెడీ చేసి పెట్టేసింది. ఇంకా ఈవినింగ్ అయింది కదా, ఒక పని మీద బయటికి వెళ్ళాలి అన్నా కదా, అక్కడికైతే వెళ్తా ఉన్నాను. ఫస్ట్ పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి అన్నయ్యని తీసేసుకొని పొలంకి అయితే వెళ్తా ఉన్నాము. మధ్యలో అన్న వాళ్ళ గన్ దగ్గర కూడా చూసేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడికి అసలు ఎందుకు వచ్చాము అంటే ప్రతి హాలిడేస్లో వస్తామండి. అంటే సంక్రాంతి హాలిడేస్లో ఓన్లీ రేగుపళ్ళ కోసము. చాలా ఇష్టం అనమాట ఫ్యామిలీలో అందరికీ కూడా. కానీ ఈసారి అస్సలు లేవన్నారు. నేను వచ్చేసరికి చెల్లి ఓసారి వెళ్ళేసి వచ్చి పెద్దగా లేవు అని వెళ్ళడం మానుకున్నాము. అన్న మా ఇంకో సేను దగ్గర బాగున్నారో ఒకసారి చూద్దాం రండి అని తీసుకెళ్ళాడు. సో అక్కడికి వెళ్ళి చూస్తే ఇక్కడ కూడా పెద్దగా ఏం లేవు, కానీ ఏరినవి ఏరినట్లు తినడానికే సరిపోతా ఉంది. నాకైతే చాలా ఇష్టం, తిన్న కాడికి తిన్న టేస్టీగా తినాలి అనుకుంటాను. ఇంకా అన్న వదిన ఇంకా అక్క బాబు ఇలా అందరం కలిసి వచ్చామన్నమాట. కానీ ఎంతమంది వచ్చినా తలా ఓ పిరికెడు కూడా వచ్చేటన్ని లేవు ఇక్కడ. నేనైతే ఇదిగో నాకు కావాల్సిన అన్ని రేగిపళ్ళు పక్కకు తీసేసుకొని తినుకుంటూ కూర్చున్నాను. ఎంతైనా దేనికైనా ఇంట్రెస్ట్ ఉండాలి. నాకు రేగిబెడలు అవి పెట్టాలి అంటే ఇప్పుడు టైం లేదు, అండ్ నేను హైదరాబాద్కి వెళ్ళినా నాకు అక్కడ రోల్ లేదు కదా, సో ఇవి చాలే నాకు తినడానికి అన్నట్లు కొన్ని వేరుకొని కూర్చొని తింటూ ఉన్నా. నాకు ఇంకా ఓపిక అయిపోయింది ఇక్కడికి. చెల్లి మాత్రం అస్సలు గివప్ అనలేదు, ఉన్నంతసేపు తీసుకుంటానే ఉంది.
తనైతే రేగిపండ్లు పెట్టడానికని ఎక్కువగానే ఏరింది, కానీ అక్కడ అంత లేవన్నమాట. బాగా కష్టపడాలి. మనకి నిలబడితే అంటే చెట్ల మీద తీసుకోవడానికి ముళ్ళులు గుచ్చుకుంటాయి, వంగితేనేమో హెయిర్కి అంతా ముళ్ళులు గుచ్చుకుంటాయి. ఇలా మొత్తం మీద ఈ రిస్క్ నాకెందుకని ఈజీగా దొరికినవన్నీ తీసేసుకొని పక్కన కూర్చొని ఎంజాయ్ చేస్తా ఉన్నా. చెల్లి మాత్రం ఇంకా కష్టపడతానే ఉంది. ఇంకా పొలం నుంచి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము.
అని ఎవరి సంచుల్లో వాళ్ళు పోసినాం.
ఇంకా వీడుకోలు చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది కదా. ఎంతైనా సరే మనకి ఏది ఉండని లేకపోని పుట్టిల్లు అంటే మాత్రం ఒక ఎమోషన్. ఇక్కడ రోజు పెద్దనాన్న వాళ్ళ ఇంటి దగ్గర అందరం ఆడుకుంటాం కదా, సో అందరూ అక్కడే ఉన్నారు పిల్లలు. ఆడుకుందాము ఈ రోజే వెళ్తున్నారా అని అన్నారు. తప్పదు కదా, సో అందరికి అలా బాయ్ చెప్పి ఇంటికైతే వచ్చాము. చెల్లి అయితే ఇన్ని తీసుకొచ్చిందనమాట. వీడికి ఇవంటే భలే ఇష్టం చిన్నోడికి. సో ఇవన్నీ నావి, నేను ఎవ్వరికి ఇవ్వను అని తీసుకున్నాడు. మావాడు అండ్ అలాగే అక్క కొడుకు ఇద్దరు కూడా పెద్దగా ఇష్టపడరు వీటిని. వీడికి మాత్రం ఇవి ఎందుకో ఇష్టము. ఇంకా మేము మళ్ళీ వాడి దగ్గర నుంచి కొసరి కొసరి కొన్ని బెటరా అని కావాలని అడుగుతూ ఉన్నాము. పాపం అడిగినంతసేపు ఇస్తూనే ఉన్నాడు. ఇంకా ఫైనల్లీ విసుగు వచ్చేసింది వాడికి కూడా, ఇంకెవరికి ఇవ్వను నేను దాచుకుంటా అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. ఇవన్నీ కాయల్లా ఉన్నాయని అనుకుంటున్నారా? రేపు మార్నింగ్ అంటే మేము బస్ జర్నీ చేసి మార్నింగ్ దిగే టైంకి ఆల్మోస్ట్ అన్నీ పండిపోతాయి. మార్నింగ్ నుంచి సేనుకి వెళ్ళాలని చెప్పేసి అసలు ఫ్రెష్ అప్ అవ్వలేదు. ఫైనల్లీ ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా నైట్ డిన్నర్ టైం కూడా అయిపోయింది. మార్నింగ్ తెంపాం కదా, వాటిలో నుంచి ఇంట్లోకి కర్రీ కూడా చేసేసింది అమ్మ. ఇంకా ఆఫ్టర్నూన్ చుక్కకూర చట్నీ చేసిందనమాట. నాకు ఎన్ని కర్రీస్ ఉన్నా రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టము. సో అది కూడా వేసేసుకొని జొన్న రొట్టె అయితే తినేసాను. ఇంకా లగేజ్ మొత్తం వెహికల్లో పెట్టేసాము. మేమేమో వెళ్ళడానికి ఆలోచిస్తే పిల్లలకైతే జర్నీ అంటే భలే ఇష్టము. ఉండాలని ఉన్నా కూడా ఇంకా వెహికల్ వచ్చి ఆగిందంటే చాలు ఎప్పుడెక్కి కూర్చుంటారో అసలు. ఇంకా అమ్మకు బాయ్ చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. ఇవాళ అయితే డాడీ వస్తున్నారనమాట మాతో పాటు. మేము హైదరాబాద్కి బస్ ఎక్కాలి అంటే మా ఊరు నుంచి సెంటర్లో అంటే మేము ఎక్కడైతే ఎక్కాలో అక్కడికి హైదరాబాద్కి మధ్యలోనే ఎక్కేయచ్చు. కానీ లగేజ్ చాలా ఎక్కువగా ఉంది, పిల్లలతోటి అవన్నీ అడ్జస్ట్ చేసుకోవడం కష్టం బస్సులో అనేసి డైరెక్ట్ బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. ఇంకొచ్చేసరికి బస్ రెడీగా ఉందేమో అని ఒకసారి చూస్తే లేదు. ఇంకా స్పెషల్ బస్సులు అవి ఇవి ఉంటాయి కదా, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేసాయి. మేము మా బస్ అయితే ఎక్కేసాము. ఇంక ఇలా మా లగేజ్ అంతా షిఫ్ట్ చేసేసి డాడీకి అయితే బాయ్ చెప్తా ఉన్నాడు మా వాడు. మనకి ఎంత ఇచ్చినా ఎన్ని ఇచ్చినా ఈ గ్రాండ్ పేరెంట్స్కి వాళ్ళ మనవళ్ళకి ఏం కావాలో అవి కొనిస్తే ఇంకా హ్యాపీ కదా. వచ్చేటప్పుడు డార్క్ ఫ్యాంటసీ ప్యాకెట్స్ ముగ్గురికి మూడు కొనిచ్చాడు అనమాట పెద్దవి. సో అవి బ్యాగ్లో ఉన్నాయి. ఎక్కినప్పటి నుంచి ఒక టీ మమ్మీ అని అడుగుతున్నాడు. క్యావిటీస్ వస్తాయిరా మార్నింగ్ తిందు అని చెప్తా ఉన్నా కానీ అస్సలు తినట్లేదు. చూడు అన్న కూడా తినట్లేదు, ఒకసారి అడుగుపో అంటే అడగడానికి వెళ్ళాడనమాట. ఇది ఇవాల్టి వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.